మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. అలానే మనం టీవీలో వ్యాపార ప్రకటనల కొరకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి.
అది కూడా
నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumalli Srinivas గారు ఉన్నారు.
ఇది కూడా
వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు అంటే BRS పార్టీ అధినేత కేసీఆర్ గారు సమావేశాన్ని నిర్వహిస్తే ఈ సమావేశానికి 5 ఎమ్మెల్యేలు రాలేదు, అంటే డుమ్మా కొట్టారు. అంటే ఆల్రెడీ కాంగ్రెస్ లో 10 మంది BRS ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు, మరొక 5గురు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అని అనుకోవచ్చా?
ఏమండి, వీళ్ళు ఆపరేషన్ ఆకర్షణ మొదలు పెడితే ఎవరు మిగలరని వెళ్ళిపోతారు. మనకి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అలాగా ఒక 5-6 మిగులుతారు. అంటే కాంగ్రెస్ పార్టీ చేర్చుకోకూడదని లోకల్గా ఉన్న లీడర్స్ అడ్డం పడితే ఆగుతుందేమో తప్ప వాళ్ళు చేర్చుకుంటూ మొదలు పెడితే వీళ్ళందరూ వెళ్ళిపోతారండి. ఇది కొత్త ఏం కాదు, 2014 లేకపోతే అంతకు ముందు నుంచి కూడా చూస్తున్నాం. ఇది కేసీఆర్ గారు దీని ఒక ఉద్యమం, తెలంగాణ కోసం ఉద్యమం ఎలాగైతే చేశాడో ఇతర పార్టీల నుంచి నాయకుల్ని, ఎమ్మెల్యేలని, కేడర్ని తీసుకోవడంలో కూడా అదే రకమైన ఉద్యమం కింద చేశాడు ఆయన. ఇవాళ దానికి ఆయనే బలవుతా ఉన్నాడు. మేము విలీనం చేసుకున్నాం, ఫిరాయింపులు ప్రోత్సహించలేదన్నాడు కేటీఆర్ గారు. వీళ్ళు కూడా విలీనం మంచి ఐడియా ఇచ్చాడు ఆయన. వీళ్ళు కూడా విలీనం కోసం ప్రయత్నం చేస్తారు, మ్యాక్సిమం లాగేస్తారు అక్కడి నుంచి. ఏమైనా కేసీఆర్ గారు ఒక్కొక్కసారి రాజకీయాల్లో ఒక్క చిన్న పొరపాటు చేస్తే హోటల్లో డిజాస్టర్ అయిపోద్దంటే ఆ తప్పు చేసాడు కేసీఆర్ గారు. ఎందుకంటే రెండోసారి గెలిచిన తర్వాత మూడోసారి గెలవటం ఈజీ ఇచ్చింది అందరికీ. ఆయన అనుకున్నాడు అలాగే. అయితే గ్రౌండ్ లో ఎలాగుందో పరిస్థితి ఆయన కనిపెట్టలేకపోయాడు. ఇంత తెలివే ఇప్పుడు అంతేనండి, ఎంత తెలివైన వాడైనా నాకు అన్ని తెలుసు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడో చోట పప్పులో కాలేస్తారనేటువంటిది అర్థమవుతా ఉంది. కేసీఆర్ గారైనా ఎవరైనా మనం సాగినంత కాలం తమంతటి వాళ్ళు లేడనుకుంటారు. టైం తేడా వచ్చిన తర్వాత దీన్నే అందుకునే కాలం, ఆ టైం తేడా వస్తే ఎంతటి వాడైనా పతనం తప్పదు. అలాగే అందుకనే కాలాన్ని సర్పంతో పోలుస్తారు, కాల సర్పం అంటారు. కాల సర్పం కాటుకు గురవ్వకూడదు. ఏ సర్పం కాటుకైనా విషానికైనా విరుగుడు ఉందేమో కానీ కాల సర్పం కాటుకు విరుగుడు ఉండదండి. ఇది స్వయంకృతం కేసీఆర్ గారిది. ఆయన ఉద్యమ నాయకుడిగా యాక్చువల్గా ఉద్యమం అనేక వర్గాలు చేసినాయి, సంపన్న వర్గాలు ఉద్యమం చేసినాయి, ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగ యువత, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కలిసి ఉద్యమాన్ని నిర్మించి చేస్తే ఈయన రకరకాల వ్యక్తుల్ని, వర్గాల్ని, ఆయా శక్తులకి నాయకత్వం వహించి వాళ్ళందరినీ వాడుకుని ఈయన ఉద్యమ నేతగా మిగిలి రాజ్యాధికారం చేపట్టాడు. దాంతోపాటు తెలంగాణకు దశాబ్దాల కల సాకారం అయింది. ఆ సంతోషంలో ఈయన్ని యాక్సెప్ట్ చేసేసారు. యాక్చువల్గా ఉద్యమం అప్పుడు కూడా కోదండరామరెడ్డి గారిని ఇలాంటి వాళ్ళందరినీ ముందు పెట్టుకున్నాడు ఈయన. అసలు ఆ మందకృష్ణ మాదిగ గారు చేసిన ప్రయోజనం, ఈయన చేసినంత ప్రయోజనం ఎవరు చేసి ఉంటారు? డిసెంబర్ 9 2010 9లో ఈయన నిరాహార దీక్ష చేసినప్పుడు డిసెంబర్లో 2009 డిసెంబర్లో ఈయన నిమ్మరసం తాగేసి నిరాహార దీక్ష ఉపసంహరించినప్పుడు విద్యార్థి లోకం బొగ్గుమనిపోయింది. ఆ వాళ్ళు ఈయనకి అండగా నిలబడింది మందకృష్ణ మాదిగ గారు. అలాంటప్పుడు ఆయన్ని తర్వాత ఇగ్నోర్ చేశాడు. ఆయన నిరసన తెలపకుండా ఆయన అరెస్ట్ చేయండి నడి రోడ్డు మీద అర్ధరాత్రి వేళ. ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్ గా ఆయన ప్రజలకు దూరం అయ్యాడు. ఏ ఉద్యమం ద్వారా అయితే తెలంగాణ సాకారం అయిందో ఆ గొంతులు నొక్కడానికి ప్రయత్నం చేశాడు. నిరసన చెప్పుకునే హక్కు లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేశాడు. రకంగా చెప్పాలంటే నిరంకుశం, నియంతృత్వం తన విధానం కింద ప్రకటించాడు ఆయన. అహంకారం, వాటికి అహంకారం, దురహంకారం, కుల దురహంకారం, దురహంకారం అనేటువంటిది ఆవరణాలుగా పెట్టుకున్నాడు తన పరిపాలన. దాంతో దాని ఫలితం వచ్చేసింది. ఇప్పుడు ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఈయనకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయ ముఖ చిత్రమే కనపడినవారు. ఇది రాజకీయం అండి, క్రూరంగా ఉంటది. కేసీఆర్ గారు ఆయన పట్ల మాలాంటి వాళ్ళు చాలా మందికి ప్రేమ అభిమానం ఉంటది. కానీ ఏం చేస్తాం, ఇంకేం చేయలేరు ఎవడంటే. ఆయన మళ్ళీ
సార్ అంటే ఈరోజు ఏదైతే సభ నిర్వహించారో brs పార్టీ అధినేత కేసీఆర్ గారు, ఈ సభకి సంబంధించి ఒక ఎమ్మెల్సీని బయట నుంచోబెట్టి ప్రతి ఒక్కరు వస్తున్నారా లేదా, సార్ వచ్చేసారు, మీరు ఇంకా వస్తున్నారా లేదా, గమ్మున రండి సార్ పిలుస్తున్నారు, వెయిట్ చేస్తున్నారని చెప్పే ఫోన్ చేపించే పరిస్థితి రోజు వచ్చింది అంటే కనుక brs పార్టీ భవిష్యత్ రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
లేదండి, ఇప్పుడు సాగినంతకాలం అని చెప్పింది అందుకనే. అప్పట్లో ఈటల రాజేందర్ గారు లాంటి వాడు ఎదురు చూడాల్సి వచ్చింది ఈయన అపాయింట్మెంట్ కోసం. ప్రజాకవి యుద్ధ నౌక గద్దర్ గారు కూడా ప్రగతి భవన్ ముందు కూర్చోవాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అదే పరిస్థితి ఈయనకి వస్తుంది. ఇప్పుడు ఒక టైం తేడా వచ్చింది, ఈయన చేతిలో అవకాశం లేదు, ఇంక బాల్ ఈయన కోర్టులో లేదు, ఇంకేం ఆడుకుంటాడు ఆయన? ఆయన ఇప్పుడు మీరు ఏదైతే ప్రోత్సహించి చేశారో అదే మీకు ఇవాళ చూపిస్తుంది. మీరు ఏం చేశారో అదే తిరిగి వచ్చేసింది. కాబట్టి ఇక ఏదో పార్టీతో తోక పార్టీ కింద అంటకాగాల్సిందే. ఆ అవకాశం కూడా బహుశా లేదు, అంటరాని పార్టీ అయిపోయింది.
మీకు ఈయన చేయాల్సిన పని ఏంటంటే 2018లోనే టీడీపీతో కలిసి వెళ్ళాలి. ఈయన చాలా బలంగా ఉండేది. వాళ్ళు కాంగ్రెస్ చూడండి, టీడీపీ పోటీ చేయకుండా కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో రావడం కారణం టీడీపీ శ్రేణులు, కేడరు, సానుభూతి పరులు డెఫినెట్ గా కాంగ్రెస్ ఓటేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ని ఓడించాలనుకున్నారు. మీకు మహానగరం గ్రేటర్లో కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ వచ్చింది కదా అనుకుంటున్నారు. కాదండి, కాంగ్రెస్ 8% ఓటింగ్ 28% ఓటింగ్ మారిందంటే కారణం టీడీపీ సానుభూతి పరులే. అది గుర్తుపెట్టుకోవాలి. సెటిలర్స్ అందరూ కూడా కాంగ్రెస్ మళ్ళీ అంతకుముందు టీఆర్ఎస్ కి బేషరతుగా మద్దతు ఇచ్చారు వాళ్ళంతా. ఇవాళ ఎమ్మెల్యేలు అందరూ అటు పక్క పోతారు. రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వచ్చినాయంటే మళ్ళీ ఇప్పుడు ఇవాళ అయితే ఏ పార్లమెంట్ ఎన్నికలు ఏ పరాభవం జరిగిందో స్థానిక ఎన్నికల్లో అదే పరాభవం జరుగుద్ది టీఆర్ఎస్ కి. ఈసారి మళ్ళీ ఆ ఎన్డీఏ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కింద వస్తాయి, కాంగ్రెస్ వీళ్ళ మధ్య ఉంటుంది పోటీ. ఆ కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్ తో కలిసి చేయగలుగుతారు. టీఆర్ఎస్ కి నామమాత్రం అయిపోద్ది.
ఓకే okay right.
భవిష్యత్తు కష్టం.
Okay sir, right. Thank you so much sir.
Number 1 digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.